ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీకోసం ఒక అత్యవసర వార్త తీసుకొచ్చాను, కాదనకుండా తోసిపారేయకుండా ఈ వార్తను పూర్తిగా వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. అంతకన్నా ముందు ఈ వీడియోని కనుక మన ఛానల్లో కొత్త వారు ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక బాబాగారి సందేశం ఏంటి అంటే, తల్లి నీకు అత్యవసర వార్త తీసుకొచ్చాను, కాదు అనకుండా వినమ్మా. నీకొక మంచి సంతోషం కలిగించేటువంటి శుభవార్త. ఎన్నోసార్లు ప్రయత్నించానమ్మా నీకు చెప్పడానికి, కానీ నేను విఫలమయ్యాను. అది ఎందుకో నాకు తెలియటం లేదు. ప్రతిసారి నేను ప్రయత్నించినప్పుడు అసలు నువ్వు ఈ లోకంలోనే లేవనుకుంటున్నాను. నేను ప్రయత్నించి కూడా విఫలమయ్యాను అని అనుకుంటున్నాను. అసలు నీ దృష్టంతా కూడా వేరే లోకంపై ఉన్నట్లు అనిపిస్తుంది. భగవంతునిపై భక్తి తగ్గిపోయింది. అలాగే నీలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం కూడా తగ్గిపోయింది అనిపిస్తుంది. అలాగే నీలో ఉన్న ఆత్మవిశ్వాసం కూడా తగ్గిపోయింది. నీకు ఎవ్వరూ కూడా మంచివారిగా కనిపించట్లేదు కదూ. నీ చుట్టూ ఉన్న వారిలో మంచిని మాత్రమే గ్రహిస్తున్నావు, కానీ చెడును మాత్రం నువ్వు గ్రహించలేకపోతున్నావు. చెడ్డవారు ఎలా అయితే ఉంటారో అలాగే మంచివారు కూడా ఉన్నారు అనేది సత్యం, కానీ నువ్వు దాన్ని గ్రహించలేకపోతున్నావమ్మా. ఎవరి వల్ల అయితే మోసగించబడ్డావో వాళ్ళు నీ చుట్టూ ఉన్న వాళ్ళంతా కూడా నువ్వు వాళ్ళని కూడా మోసగాళ్ళనే భావిస్తున్నావు. ప్రతి ఒక్కరిని అవమానించేలా మాట్లాడవద్దు. అందరిలో కూడా మంచివారు కూడా ఉంటారు, అలాగే చెడ్డవారు కూడా ఉంటారు. ఎవరు ఏ విధంగా అయితే నీతో ఉంటారో నువ్వు కూడా వాళ్ళతో అదే విధంగా ఉండు. ఎవరైతే నిన్ను మోసం చేసి బాధకు గురి చేసేలా చేశారో వాళ్ళందరినీ కూడా ఇక నుంచి మర్చిపో. ఎందుకంటే వారు నీకు గుర్తుకొచ్చినప్పుడల్లా నీ మనసు ఎక్కువగా బాధపడుతూ ఉంది. వారి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ నీ జీవితాన్నంతా కూడా గందరగోళ స్థితికి తెచ్చుకుంటున్నావు. అలాగే ఆ కోపాన్ని, ఆ బాధని ఏమీ తెలియని వారిపై ప్రదర్శిస్తూ ఉన్నావు. నీ కుటుంబంలో వారు కూడా ఆ బాధని నీతో చెప్పుకోలేక చాలా బాధపడుతూ ఉన్నారు. అలాగే వారికి నీకు మంచి చెప్పాలన్నా కానీ భయపడుతూ ఉన్నారు.
ఎందుకంటే వారిపై నీ కోపం ఆ విధంగా ఉంటుంది. అందరిపై కోపాన్ని ప్రదర్శించవద్దు, ఎక్కువగా చిరాకుగా ఉండవద్దు. అలా నువ్వు వారిపై కోపాన్ని ప్రదర్శించడం వల్ల నీకేమైనా లాభం వస్తుందా? వాళ్ళపై నీ కోపం ఏమన్నా తీరుతుందా? లేదంటే నిన్ను మోసగించిపోయిన వారు నీ దగ్గరకు వచ్చి క్షమాపణ ఏమైనా చెబుతారా? అలా ఏమీ జరగదు కదా. మునుపటిలా నీకు మంచి అయితే ఏమీ జరగదు. నీకై నువ్వు నీ చేతుల ద్వారా చేసుకున్న తప్పు వలన ఇటువంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నావు. అతి మంచితనం ఎప్పుడూ పనికిరాదు. అలాగే అతి కోపం కూడా ఎప్పుడూ పనికిరాదు. కేవలం నీ అతి మంచితనం వల్లనే నీ జీవితంలోని సర్వం కోల్పోయావు. నీ అతి కోపం వలన సర్వస్వాన్ని నువ్వు పరుల పాలు చేసేశావు. నీ అతి మంచితనం వలన బయట వారు నీ మంచి కోరి నీ వద్దకు వచ్చారా, వాళ్ళ అవసరం కోసం నీ వద్దకు వచ్చారా అనే విషయాన్ని నువ్వు తెలుసుకోలేకపోయావు. నువ్వు వారిని పూర్తిగా నమ్మావు. నీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని, నీ కుటుంబంలోని ప్రతి సంఘటనని, నీ సంతోషాన్ని, బాధని, ప్రతిదాన్ని నువ్వు వారితో పంచుకున్నావు. ఆఖరికి నీ దగ్గర ఉన్న ధనం విషయం గురించి కూడా వారితో పంచుకున్నావు. ఇప్పుడేమైంది? వారు నిన్ను నిలువునా ముంచేశారు. నీ దగ్గర ఉన్నదంతా కూడా దోచేసుకున్నారు. ఇప్పుడు నీ దగ్గర ఏముంది? శూన్యం. నీ దగ్గర ఏమీ లేదు. కేవలం నీ ఆలోచనల మీదే నీ జీవితం అంతా కూడా ఆధారపడి ఉంది. ఇప్పటికైనా తేరుకో, ఇప్పటికైనా కళ్ళు తెరువు. ఇంకా ఎప్పటికీ కూడా నువ్వు మోసపోవద్దు. జరిగిపోయిన దాని గురించి అస్సలు ఆలోచించవద్దు. వారికి శిక్షే పడాలి అని నువ్వు గట్టిగా నిర్ణయం తీసుకుంటే కాలం అనేది ఒకటి ఉంది కదా, నువ్వు కోరుకున్న విధంగా, నువ్వు ఊహించని విధంగా వాళ్ళకి గట్టిగా సమాధానం ఇస్తుంది. ఇక నీ జీవిత కాలం అంతా వారి గురించే ఆలోచిస్తూ నువ్వు పొందాలి అనుకున్న వాటిని ఎప్పుడూ వదులుకోవద్దు. నీ కుటుంబానికి నువ్వు బాధ్యతగా ఇవ్వాల్సినటివి కొన్ని ఉన్నాయి. అవి వాటిని బాధ్యతగా నీ బాధ్యతని నిర్వహించు. వాటన్నింటి గురించి నువ్వు ఏదో ఒక విధంగా ఆలోచించాల్సిందే. ఇక జీవితంలో నువ్వు కోలుకునే అవకాశం దక్కింది అని ఆనందించు. నీ కుటుంబానికి పట్టినటువంటి దరిద్రాన్ని వదిలించుకునే మంచి అవకాశం రాబోతుంది అని గుర్తుంచుకో. నుంచి ఓర్పుగా ఉండు. భగవంతునిపై పూర్తి విశ్వాసంతో ఉండు. పెద్దగా నీ పనిని నువ్వు చేసుకుంటూ ఉండు. ఆ తర్వాత అంతా నేను చూసుకుంటాను. నీ బాబాపై పూర్తి విశ్వాసంతో ఉండు. నీ బాబా దగ్గరుండి అన్నీ చూసుకుంటారు అనే శ్రద్ధతో, సబూరితో ఉండు. నీ బాబాపై నమ్మకంతో ఉండు. అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకమ్మా? సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.